Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ కొత్తిమీర పచ్చడిని రెడీ చేసుకోబోతున్నాం. దొండకాయ కొత్తిమీర పచ్చడిని నేను రెడీ చేయట్లేదు ఫ్రెండ్స్, మా అత్తయ్య గారు రెడీ చేస్తున్నారు. చూడండి, చాలా బాగా చేస్తారు మా అత్తయ్య గారు. ఒకసారి మీరు ఈ పచ్చడి కనుక తిన్నారంటే చాలా టేస్టీగా ఉందని మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. ఇప్పుడు మా అత్తయ్య గారు చెప్తారు, దాన్ని బట్టి తీసుకోండి ఫ్రెండ్స్ కొలతలు.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, చింతపండు, ఉప్పు అన్నీ వేసుకోవాలి. అవి వేసి ముందుగా నూరాలి. అవి నూరిన తర్వాత మళ్ళీ దొండకాయ ముక్కలు వేసుకోవాలి. అవి నూరిన
ముందుగా పచ్చిమిరకాయ ముక్కల్ని వేసుకుని రోట్లో మేము రోట్లో చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు మిక్సీలో చేసుకోవాలనుకుంటే మొత్తం వేసుకోవచ్చు, మేము రోట్లో చేసుకున్నాం. అందుకని ముందుగా పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకుని చింతపండును కూడా వేసుకుని మా అత్తయ్య గారు తొక్కుతున్నారు.
చింతపండు, ఉప్పు
ఉప్పు కూడా వేసుకోండి కొంచెం. ఉప్పు కళ్ళుప్పు వేశారు. కళ్ళుప్పు అయితే పచ్చడికి టేస్ట్ వచ్చిద్దని కళ్ళుప్పు వేశారు. సాల్ట్ వేసుకోవద్దు రోట్లో చేసుకునే వాళ్ళు, టేస్ట్ అంతగా రాదనమాట. కళ్ళుప్పు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉండిద్ది.
ముందుగానే
అత్తయ్య, మీరు ముందుగా పచ్చిమిరకాయలు ఎందుకు వేశారు రోట్లో? దొండకాయలు కూడా వేసుకోవచ్చు కదా.
అది మెదగదు అంతా కలిపి నూరితే, అందుకని ముందుగా ఇట్లా నూరాలి.
పచ్చిమిరపకాయలు వేసుకుని ముందుగా పచ్చిమిరపకాయలు నూరుకున్న తర్వాత దొండకాయలను వేసుకోవాలి.
దొండకాయ ముక్కలు వేయాలి, లేదా అప్పుడు నలగదు అది. అందుకని ఇప్పుడు దొండకాయ ముక్కలు వేస్తున్నా.
ఇప్పుడు రోట్లో దొండకాయ ముక్కలను కూడా పచ్చిమిరపకాయ ముక్కలు నలిగాక దొండకాయ ముక్కలను కూడా వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకోండి, మొత్తం ఒకసారి వేసుకోవద్దు, ఎక్కువ మొత్తం అయితే. కొంచెం కొంచెం వేసుకొని మా అత్తయ్య గారు చూపిస్తున్న విధంగా ఇట్లా నూరుకోండి.
చింతపండు, పులుపు అన్నీ సరిపోవాలి.
ఇంకా
చింతపండు ఎక్కువ వేస్తే మళ్ళీ ఉప్పు సరిపోయినట్టు ఉండదు, తీపి వచ్చింది పచ్చడి. చింతపండు తగ్గించుకోవాలి కొంచెం.
ఒక చిల్లులపాయ నిండా వేసుకోండి. ఒక చిల్లులపాయని 3 టేబుల్ స్పూన్స్ జీలకర్రని తీసుకోండి. కొంచెం కొంచెంగా అట్లా వేసుకుని నూరుకోండి. అత్తయ్య, మీరు ఇంత టేస్టీగా చేస్తారు కదా పచ్చళ్ళు, మీకు ఎవరు నేర్పారు పచ్చడి ఇలా చేయాలి అని చెప్పి?
నేను నేర్పేది అమ్మని చూసి నేర్చుకున్నాను నేను కూడా. మా అమ్మ వాళ్ళు నూరుతూ ఉంటారు, చేస్తూ ఉంటారుగా, అది చూసి నేను కూడా అట్లా ట్రై చేసా నూరటం.
మీ అమ్మగారు ఇలా చేసేవాళ్ళ?
ఇప్పుడు బాగా ఉందనేవాళ్ళు. ఉప్పు సరిపోలేదనుకో ఇంకొంచెం వేసుకొని నూరుకోవాలి.
మాకు కొంచెం తక్కువైంది ఫ్రెండ్స్, అందుకని మేము మళ్ళీ ఉప్పు కొంచెం వేసుకుని నూరుకుంటున్నాం.
నూరటం అయింది. చిన్నులపాయలు జీలకర్ర కూడా వేసి నూరి తోడుకో తీసుకోవటమే.
చిల్లుల్లిపాయలు జీలకర్ర కూడా అంటే వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకుని నూరుకోండి. అత్తయ్య ఇప్పుడు చిల్లుల్లిపాయలు జీలకర్ర ముందు నూరుకోవచ్చు కదా, తర్వాత ఎందుకు వేసుకున్నారు?
వాసన ఉండదు.
వాసన ఉండదా?
నూరేటప్పటికి వాసన అంతా పోయింది.
నూరేపటికి వాసన అంతా పోయిద్ది, అందుకని లాస్ట్లో వేసుకుంటే ఆ వాసన అనేది పచ్చడికి పట్టిద్ది, కమ్మన వాసన వచ్చిద్ది.
అందుకని చివరిలో వేసుకొని కమ్మని వాసన వస్తుంది.
చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది పచ్చడి. ఇప్పుడు మా అత్తయ్య గారు చెప్పినట్టే మీరు చేశారంటే చాలా టేస్టీగా ఉండిద్ది.
చిన్నులపాయలు వేసుకొని నూరుకుంటే బాగా మెత్తగా మెదిగితే మరీ మెదగకుండా పంటి కింద పడాలి, అందుకని టేస్టీగా ఉంటుంది. అది
బాగా మెత్తగా మెదగకుండా పంటి కింద పడేలాగా నూరుకుంటే బాగా టేస్టీగా ఉండిద్ది అంట ఫ్రెండ్స్.
పడేటట్టు నూరుకుంటే చాలు, అది మంచిగా ఉంటుంది.
ఎంతైనా వెనకటి కాలం నాటి పచ్చళ్ళు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారి దగ్గర నేర్చుకున్నారంట. మీరు కూడా ఒకసారి మా అత్తయ్య గారు చేసిన పచ్చడిని మీరు కూడా టేస్ట్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే చాలా టేస్టీగా ఉండిద్ది అంటారు. అత్తయ్య నేను పచ్చడి బాగానే చేశానా మీరు చెప్పిన తర్వాత?
బాగానే చేసావు.
మీ పచ్చడి కదా మరి బాగానే ఉండిద్ది.
నేను చేసినట్టు చేస్తే ఎందుకు బాగోదు?
మీరు కూడా ఒకసారి చేసుకుని తినండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండిద్ది. దొండకాయ కొత్తిమీర పచ్చడి చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి చేసుకుని మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు రోట్లో నుంచి పచ్చడి తీసుకుని బౌల్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్.
వేడి పచ్చడి వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యేసుకు తింటే కమ్మగా అమృతం లాగా ఉంటుంది.
చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్, అమృతం లాగా ఉండిద్దంట. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Bye friends.